తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వాళ్ళన్నీ కూడా ఒక కక్ష సాధింపుగా పనిగట్టుకొని జరుగుతున్నటువంటి ప్రక్రియ. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లా ఇబ్బంది పాలు చేయాలని చెప్పి, టీఆర్ఎస్ గవర్నమెంట్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి చేసేటువంటి భాగంగానే, చర్యలో భాగంగానే అన్ని రకంగా జరుగుతారు, చూస్తూ ఉన్నారు, దేశ ప్రజలు చూస్తూ ఉన్నారు, అందరూ చూస్తున్నారు. కనుక తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. దానికి చర్యకు చర్య అనేది కంపల్సరీ ఉంటుంది. వాళ్ళకున్న పవర్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకున్న పవర్స్ వాళ్ళు చేస్తారు. మేము సాఫీగా జరగాలి, ప్రభుత్వం మంచిగా ఉండాలని ముఖ్య ఆలోచనతో 8 సంవత్సరాలు కష్టపడి కరెంటు కావాలి, రైతులకు రైతు బంధు కావాలి, పేదవాళ్ళకు సంక్షేమ పథకాలు కావాలి, చదువుకునే పేదవాళ్ళకు స్కూళ్ళు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి, తెలంగాణ వాళ్ళకు పేదలకు వైద్యం కావాలి అని దాని మీద దృష్టి పెట్టినందుకు ఈరోజు ఇంత ప్రగతి ముందుకు పోతా ఉంది. కనుక కేంద్రంలో అధికారంలో పార్టీ చిన్న రాష్ట్రాలు, కొత్తగా ఏర్పడిన రాష్ట్రాలను దేశ జీడిపిలో భాగస్వామ్యమై అత్యధిక జీడిపి రావడానికి కారణమైన రాష్ట్రాలను సెలెక్ట్ చేసుకుని ప్రోత్సహించాలి, నిధులు ఇవ్వాలి. దేశాన్ని పరిపాలిస్తుంది వాళ్ళే కదా, సరిపోతుంది. దేశాన్ని పరిపాలించే రాష్ట్రాలు మాకే కావాలి, గల్లీలు మాకే కావాలి, సందులు మాకే కావాలంటే ఎట్లయితే చెప్పండి. దేశంలో మేము భాగమే కదా, అంతర్భాగమే కదా. మా ప్రతి అభివృద్ధి దేశానికి పేరు వచ్చినట్లు కదా. ఇప్పుడు కామన్వెల్త్లో మెడల్స్ వచ్చినాయి, ఇండియాకు వచ్చింది అంటారు కదా. బ్యాడ్మింటన్లో ఒలింపిక్లో మెడల్ వచ్చి ఎక్కడ అంటే అది తెలంగాణలో ఆడిండ్రు వస్తుంది కదా. దేశంలో అత్యధికంగా నీళ్లు ఎక్కడ, ఇంటింటికి నీళ్ళు మంచినీళ్ళు ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ రాష్ట్రం. అరే 97% మంచినీళ్ళు తాగుతున్నారు అని అంటే దేశంలో ఇది మన మేలే కదా. వ్యాక్సినేషన్ అవన్నీ కూడా కరోనా వ్యాక్సిన్స్ హైదరాబాద్ నుంచి వస్తున్నాయంటే ఎక్కడ తెలంగాణలో. అది తెలంగాణ ప్రభుత్వం మంచి పని చేస్తున్నందుకు అక్కడ ప్రోత్సాహాలు జరుగుతున్నాయి. ఒక మంచి పాలసీ ఉంది, ఇండస్ట్రియల్ పాలసీ ఉన్నందుకు ఇండస్ట్రీస్ వస్తున్నాయి, దేశానికి పేరు వస్తుంది కదా. బయట పోతే దేశానికే పేరు వస్తుంది, ఇంటర్నల్గా రాష్ట్రానికి పేరు వస్తుంది. కానీ దేశానికి పరిపాలించటైనా అది దేశం మొత్తంలో వీళ్ళు పేరు చేస్తున్నారు అని చెప్పి అనుకోవాలా, అంతేగాని అది వదిలిపెట్టేసి మరి కేవలం ఇట్లా టార్గెట్ చేయడం అనేది చాలా బాధాకరం. ఇది చాలా బాధాకరము, ఇది దురదృష్టకరం. ఇది చూస్తాం దాని మీద ఎట్లాంటిది. ముఖ్యమంత్రి గారు ఆయన తెలంగాణని కాపాడుకుంటాడు, తెలంగాణ ప్రజలను కాపాడుకుంటాడు ఖచ్చితంగా. దాని ఏ రకంగా ఉంది అనేది దాని మీద ఆ పూర్తి వివరాలు తెలియదు, మీకు ప్రకటనే తెలిసింది. ఇంతకుముందు వస్తుంటే టీవీలలో వార్తలు వచ్చినాయి, చూద్దాం దాని మీద.